నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సాయికళ శారీ షోరూమ్ జీడిమెట్ల. నేను ఒక వీడియో అందించానండి. ఆ అమ్మాయికి చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. తర్వాత మళ్ళీ మంచి మంచి శారీస్ ఉన్నాయి ఆంటీ, నేను ఒకసారి మీ ఛానల్లో అప్లోడ్ చేస్తానంటే తప్పకుండా పంపించమ్మా అన్నాను. ఈరోజు మీకు కొత్తగా పరిచయం చేయడం కాదు, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. నేను నాగోల్ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయి దగ్గర ఎక్కువ తీసుకుంటూ ఉండేదాన్ని. సో ఇప్పుడు కొంచెం స్టోర్ తను ఓపెన్ చేయడం జరిగింది. చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంది. మంగళగిరి పట్టు నుంచి మొదలు పెడితే బెనారస్ ఆల్ వెరైటీ శారీస్ ఈ స్టోర్లో ఉంటాయి. జీడిమెట్ల దగ్గరలో ఉన్నవారు ఎవరైనా ఉంటే, అంటే ఆ స్టోర్కి దగ్గరలో ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చు. ఈరోజు ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా మళ్ళీ ఫ్యాన్సీ వెరైటీ టైపే. సో మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇక మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Sai Kala Collections నుంచి ఫస్ట్ మనం చూసేది ప్యూర్ మంగళగిరి పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఇవి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అలా వస్తుంది. శారీ అంతా కూడా గోల్డ్ చెక్స్లా వస్తుంది. బార్డర్ మంగళగిరి బార్డర్, చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ. ఇవి మీకు ఫైవ్ థౌజండ్కి వస్తాయి. టెంపుల్ బార్డర్లా వచ్చింది, కంచి బార్డర్, మొత్తం జరీ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. కలనేత షేడ్లో వచ్చింది, చాలా బాగుంది. కొంచెం కొత్తగా ఉన్నాయి ఇవి. హాఫ్ శారీస్ లాగా అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. Pure Handloom Mangalagiri Pattu Sarees, కంచి బార్డర్. చూడ్డానికి కంచిపట్టు చీరలానే ఉంది, అంత బాగుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. స్టోర్కి సంబంధించి నేను అడ్రస్లు అన్నీ కూడా ఇస్తాను కాబట్టి ఆ దగ్గరలో ఉన్నవారు మీరు స్టోర్ని డైరెక్ట్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. నాకు ఈ అమ్మాయి దీప్తి ఇప్పుడు కాదు పరిచయము, మేము నాగోల్లో అపార్ట్మెంట్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆ అమ్మాయి నాకు పరిచయం. నేను యూట్యూబ్ వీడియోస్ చేయకముందు కూడా తన దగ్గర ఆన్లైన్లో నేను శారీస్ అన్నీ తెప్పించుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే స్టోర్ లాంచ్ చేసింది. సో స్టోర్లో అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో నేను డైలీ వేర్ శారీస్ వరకు కూడా చూపిస్తున్నాను. Pure Handloom Mangalagiri Pattu Sarees, బ్లౌజ్ అలాగే పళ్ళు కాంట్రాస్ట్ వస్తాయి. బార్డర్ కంచి బార్డర్, బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. పెద్ద బార్డర్, చూడ్డానికి మనకి శారీ ఎలా ఉందంటే కంచిపట్టు చీరలానే ఉంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, హ్యాండ్లూమ్ పట్టు. శారీస్లో కొన్నింటికి ఏంటంటే దగ్గర దగ్గరగా చెక్స్ లాగా కూడా వచ్చాయి. ఇది చాలా బాగుందండి. కాంట్రాస్ట్ కాదు, మొత్తం సెల్ఫే బ్లౌజ్ వస్తుంది. అలాంటప్పుడు మీరు కాంట్రాస్ట్కి వెళ్ళొచ్చు. ఇది కూడా బాగుంది, మంచి ఎల్లో కంచి బార్డర్.
గోపురం పసుపు బార్డర్ వచ్చి టమాటా రెడ్, ఆరెంజ్ కూడా కాదు, టమాటా రెడ్లోకి వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఆ కలర్లోనే వస్తుంది. Pure Handloom Mangalagiri Pattu Sarees చాలా బాగున్నాయండి. ఈ చీరలు ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి కూడా ట్రై చేయండి. నెక్స్ట్ మనం చూసేది organza tissue sari with embroidery work వచ్చింది. బార్డర్ మనకి రెండు వైపులా కూడా ఎలా ఇచ్చారంటే పార్సీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు. చీరలో కూడా రోజ్ ఫ్లవర్స్ని అక్కడక్కడ బుటీస్ స్టైల్లో చేసుకొచ్చారు. ఫ్యాబ్రిక్ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి ఆర్గంజా టిష్యూ శారీస్. ఇప్పుడు ఇక్కడి నుంచి నేను కొన్ని వెరైటీస్ చూపిస్తానండి. టస్సర్ శారీస్ అంటే డిజైనర్ శారీస్, ఆ తర్వాత కోటా శారీస్. ఈ మూడు వెరైటీస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా ఈ చీరలో నచ్చిందుంటే పిక్ మీరు దీప్తికి పంపిస్తే తను మీకు ప్రైస్ చెప్తుంది. మీరు శారీ మీకు కనుక అంటే మీకు ఆ ధర నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసిన ఈ ఫ్యాబ్రిక్ మాత్రం ఆర్గంజా టిష్యూ వస్తుంది. Complete light weight sari. Border కూడా కట్ వర్క్ స్టైల్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ చేశారు పార్సీ వర్క్ స్టైల్లో. ఇదేమో టస్సర్. ఇంతకుముందు మనం చూసిన రెండు శారీస్ కూడా ఆర్గంజా టిష్యూ వచ్చింది. ఇప్పుడు ఇది టస్సర్ మనకి వర్క్ శారీలో వస్తుంది, డిజైనర్ శారీ. మొత్తం పార్సీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేసి కట్ వర్క్ స్టైల్ ఇచ్చారు, అంటే స్కాలప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. ఈ చీరలన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఎల్లో చాలా బాగుంది. అండ్ పళ్ళు, దీనికి మళ్ళీ బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్గా చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. మీరు ఆ బ్లౌజ్కే వెళ్ళిపోవచ్చు, బాగుంటుంది. లేదు అని అనుకుంటే మీరు ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేయాలన్నా కూడా చేయొచ్చు. ఇది బాడీకి ఉంచుకుని హ్యాండ్స్కి ఏదైనా ఫ్లోరల్ లాగా, లేకపోతే బాడీ అంతా ఫ్లోరల్లా ఉండి బ్లౌజ్ హ్యాండ్స్కి ఇది ఉండేలా అలా ఏదైనా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఏది వద్దు మాకు సింపుల్గా అంటే మీరు అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. మరొక కలర్, ఇది కూడా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ, కలర్ కూడా చాలా బాగుంది, లైట్ కలర్. ఇవి టస్సర్ డిజైనర్ శారీస్. మనకి పార్సీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేసి స్కాలప్ బార్డర్ స్టైల్లో మీకు చక్కగా అంటే కట్ వర్క్ స్టైల్లో కిందంతా చేసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే ఫ్యాన్సీ సిల్క్ కోట. షేడ్స్లా వచ్చింది, రెండు మూడు కలర్స్ అట్లా షేడ్స్ లాగా వచ్చి వీవింగ్ కూడా వచ్చింది, గోల్డ్ వీవింగ్ వచ్చి కిందికి వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్లో కలంకారీ ఫ్లవర్ ఇచ్చారు.
ఫ్లోరల్ డిజైన్ స్టైల్లో వచ్చింది. ఆ ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుందండి. ఇప్పుడు మూడు రకాలు చూసాం కదా, ఆర్గంజా టిష్యూ చూసాము, తర్వాత టస్సర్ డిజైనర్ శారీ చూసాము, ఇప్పుడు ఇది సిల్క్ కోటా శారీ. ఈ మూడు చీరలు అంటే ఈ మూడు వెరైటీస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. సో ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. కోటాలోనే, ఫ్యాన్సీ కోటాలోనే మరొక శారీ, ఇది కూడా బాగుంది. అంతా కూడా ఎంబ్రాయిడరీ స్టైల్ అండి. ఇప్పుడు అంతా కూడా ట్రెండింగ్లో ఉంది ఎంబ్రాయిడరీ అనేది. పట్టుకు కానీ ఫ్యాన్సీకి కానీ ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇవ్వడం, ఆ చీరంతా కూడా ఎంబ్రాయిడరీ చేయటం చాలా ఫ్యాషన్గా ఉంది. అంటే తక్కువ నుంచి ఎక్కువ ఖరీదు కూడా ఇలాగే డిజైన్ చేస్తున్నారు. దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్ బాగుంది, ఫ్లోరల్ ప్రింట్లో చాలా చక్కగా వచ్చింది. కలర్స్ బాగున్నాయి, పింక్ కలర్, నెక్స్ట్ కలర్ కూడా బాగుంది, యాష్ కలర్లో వచ్చింది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ వచ్చి ముంగా డిజైనర్ శారీ అండి, ముంగా డిజైనర్ శారీ. ఆ తర్వాత వచ్చి ఏంటంటే tissue designer saris, Munga silk saris, tissue designer saris. ఇవి మాత్రం ముంగా సిల్క్ టూ థౌజండ్ నుంచి త్రీ ఫైవ్ వరకు ఉన్నాయి. ఆపోజిట్ బ్లౌజ్, ఈ పెసర పచ్చకి డార్క్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ముంగా సిల్క్ బాగుంటున్నాయి, చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవడానికి బాగుంటాయి. బెనారసీ స్టైల్లో వస్తాయి. చీరంతా కూడా చూడ్డానికి బెనారసీ పట్టు స్టైల్లో ఉంటుంది. నెక్స్ట్ మంచి వైన్ కలర్, దీనికి green colour blouse. Two thousand నుంచి త్రీ ఫైవ్ వరకు ఉన్నాయి ముంగా సిల్క్ శారీస్. నెక్స్ట్ కూడా బాగున్నాయండి టిష్యూ డిజైనర్ శారీస్, చాలా బాగున్నాయి ఇవి. నేను ఇదే ఫ్లోరల్ డిజైన్ తోటి ప్యూర్ ఆర్గంజా, హ్యాండ్లూమ్ ఆర్గంజాలో తీసుకున్నాను. ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ ఆ రేంజెస్లో ఉంటాయి. అంతొద్దు అనుకుంటే మనం ఇలా ఈ ప్రైజ్లో వెళ్ళిపోవచ్చు. టూ థౌజండ్ నుంచి త్రీ ఫైవ్ లోపులో ఉన్నాయి, మీరు అలా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే లుక్ కూడా అలాగే ఉంటుందండి. ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది. టిష్యూ వస్తుంది శారీ, సాఫ్ట్ టిష్యూ, అంటే మరీ మెరిసిపోతూ అలా కాకుండా సాఫ్ట్ టిష్యూలా వస్తుంది. బోర్డర్ అంతా కూడా ఏంటంటే పార్సీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు. ముంగా సిల్క్ అలాగే టిష్యూ డిజైనర్ శారీస్ ఇవి. ఈ రెండు కూడా మీకు టూ థౌజండ్ నుంచి త్రీ ఫైవ్ మధ్యలో ఉన్నాయి. నెక్స్ట్ శారీస్ వచ్చి చందేరి డోలా సిల్క్ శారీస్, ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఈ చీరలు ఏంటంటే డోలా ప్లస్ చందేరి రెండు కూడా రెండు రకాల ఫ్యాబ్రిక్స్ మిక్స్ అవుతుంది. చీర అంతా కూడా సీక్వెన్స్లా వస్తుంది, కంచి బోర్డర్.
చాలా బాగుంటున్నాయండి ఈ చీరలు, తక్కువలో వస్తున్నాయి, ప్లస్ ఫ్యాన్సీగా ఉంటున్నాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, చాలా బాగుంటున్నాయి ఈ చీరలు. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తాయి. బ్లౌజ్ కూడా మీకు సీక్వెన్స్ తోటి, చందేరి మిక్స్ కదా, సో కంఫర్ట్గా ఉంటుంది, జారిపోవడం అలా ఏముండదు. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తున్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి, చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నేను స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా వివరంగా ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మనకి fifteen hundred, thousand, twelve hundred ఆ రేంజెస్లో ఉంటాయి. బాందిని డిజైన్ స్టైల్లో వచ్చిందండి. ఇప్పుడు చూసేది మాత్రం ఏంటంటే డోలా చందేరి, చందేరి డోలా శారీస్, అంటే రెండు రకాల ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయింది. ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తాయి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, పెద్దగా మెయింటెనెన్స్ అవసరం లేదు. అంటే గంజి పెట్టుకోవాలి, అంటే స్టార్చ్ పెట్టాలి, ఐరన్ ఇవన్నీ అవసరం లేదు. అలా డైలీ యూస్కి జాగ్రత్త కట్టుకుని మనం అట్లా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మంచి కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి కలర్స్. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్, ఈ డిజైన్ కూడా బాగుంది. చిన్న బార్డర్ వచ్చింది, కలర్ కూడా చాలా బాగుంది. చిన్న బార్డర్, అంటే పెద్ద బార్డర్ వద్దనుకుంటే ప్యారెట్స్ స్టైల్లో చిన్న జరీ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది. ఈ చీరలు బాగుంటున్నాయి, మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్. ఇందులో రెడ్ కలర్ ఒకటి ఉంది, గ్రీన్ కలర్ ఒకటి ఉంది. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇక డైలీ వేర్కి డోలా సిల్క్ శారీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ. ఇవి కూడా బాగుంటున్నాయి, లైట్ వెయిట్ ఉంటున్నాయి, మన్నకం అంటే కట్టుకున్నా కూడా తొందరగా పాడైపోవట్లేదు, బాగుంటున్నాయి. చాలా ఎక్కువ మంది అందరూ కూడా సేల్ చేస్తున్నారు ఇవి. ఇందులో రెండు మూడు రకాల క్వాలిటీస్ వస్తూ ఉంటాయి, అది కూడా ఒకసారి చూసుకోండి. ఇది ఏంటంటే ఫైన్ క్వాలిటీ, తక్కువ ధరలో ఫైన్ క్వాలిటీ. ఇవి సెవెన్ ఫిఫ్టీకి మీకు వస్తాయి, ఏడు వందల యాభై రూపాయలు డైలీ యూస్కి. సాయి కళా కలెక్షన్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్, నేను లొకేషన్ అన్నీ కూడా ఇస్తానండి. దగ్గరలో ఉన్నవారు మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. అంటే వీడియోలో లెంత్ కారణంగా నేను ఎక్కువ శారీస్ తీసుకోలేదు. స్టోర్లో మాత్రం ఇలా సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ వరకు అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇక పట్టు అలాంటివి అయితే మాత్రం ఆప్షనల్గా కొన్ని కొన్ని వెరైటీస్ ఉంటాయి. స్టోర్ కాబట్టి ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. మీకు ఇంకా ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు దీప్తితోటి మాట్లాడచ్చు. సెవెన్ ఫిఫ్టీకే మీకు ఈ శారీస్ వస్తాయి.
ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. క్వాలిటీ ఎప్పుడు బాగుంటాయి, ఎందుకంటే నేను ఎక్కువ తీసుకునేదాన్ని కదా, క్వాలిటీ ఎప్పుడు అమ్మాయి మంచిగా తెప్పిస్తుంది. సో మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మామూలుగా చూస్తున్నారు. అలా వద్దండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ప్రతిరోజు నా వీడియోలు మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకోవచ్చు. Thank you.